Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం ఏడు గంటల నుండి ప్రతి ఇంటికి కానుక అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మనకు పంపిణీ చేయబోయేటటువంటి కానుకలు ఏంటి, అలాగే మనకు ఈ రోజు అయితే మాకు ఈ కానుకలు అయితే పంపిణీ అయితే చేశారు. అయితే మాకు పంపిణీ చేసినటువంటి కానుకలు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి అప్డేట్ వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం కానుకైతే పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే మనకు ఇది ప్రతి నెల పంపిణీ అయితే చేస్తూ వస్తున్నారు. అయితే ఈ అక్టోబర్ నెలకు సంబంధించిన కానుకలు అనేవి మనకేంటంటే రేపటి నుండి అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆల్మోస్ట్ ఏంటంటే మనకు నిన్న ఒకటో తేదీ కాబట్టి సో మాకైతే పంపిణీ అయితే చేశారు. సో ఇవే కానుకలు మీకు అయితే పంపిణీ అయితే చేస్తారు. ఇక్కడ చూసుకున్నట్టు దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఈ నోటిఫికేషన్లో మనకి ఏమేమి ఇచ్చారంటే దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. రేషన్ కార్డుదారులకు గుడ్ న్యూస్. రేషన్ కార్డుదారులకు ఇకపై బియ్యంతో పాటుగా చక్కెర మరియు కందిపప్పును ప్రభుత్వం రాయితీపై అయితే రాయితీపై అందించనుంది. దసరా మరియు దీపావళి పండుగలు నిత్యావసర ధరలు పెరిగిన నేపథ్యంలో ఈ నెల నుండి వీటిని పంపిణీ అయితే చేయనుంది. సో మనకు బహిరంగ మార్కెట్లో కందిపప్పు ధర చూసుకున్నట్లయితే నూట యాభై రూపాయలు కిలోగా అయితే ఉంది. అయితే ఇప్పుడు ఇది మనకు అరవై ఏడు రూపాయలకు కిలో ప కందిపప్పు అయితే ఇస్తున్నారండి ప్రభుత్వము. అలాగే పంచదార అనగా చక్కెర కూడా మనకు యాభై రూపాయలకు అయితే ఉండగా అర కిలో వచ్చేసి పదిహేడు రూపాయలకి ఇవ్వనుంది. సో వీటితో పాటు గోధుమ పిండి మనకు ఇస్తారు, రాగులు ఇస్తారు, జొన్నల్ని సైతం రేషన్లో అయితే అందించేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు అయితే చేస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఇప్పుడు మార్కెట్లో ఈ దసరా పండుగ కారణంగా అలాగే మనకు దీపావళి పండుగ కారణంగా మనకేంటంటే అమాంతం మార్కెట్లో రేట్లు అయితే పెరిగిపోయాయండి. సో ఇప్పుడు మనకు కందిపప్పు వచ్చేసి ఒక కేజీ వచ్చేసి నూట యాభై రూపాయలు అయితే మార్కెట్లో అయితే అమ్ముతున్నారు. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఏపీ ప్రభుత్వం ఏంటంటే మనకు రేషన్ పంపిణీ ద్వారానే మనకేంటంటే ఒక కేజీ అరవై ఏడు రూపాయలకి కందిపప్పు అయితే అందించే యోచనలో అయితే ఉంది. అలాగే మనకు చక్కెర కూడా ఏంటంటే యాభై రూపాయలకి అయితే ఉంది కాబట్టి సో మనకు అర కేజీ పదిహేడు రూపాయలకి ఇవ్వాలని చెప్పేసి డిసైడ్ అయితే అయ్యారు. సో ఇవే కాకుండా మనకు గోధుమ పిండి అలాగే రాగులు జొన్నల్ని అయితే మనకు ఈ రేషన్ పంపిణీ ద్వారా అయితే ఇస్తారు. సో రేషన్ కార్డులో మనకు ఎంతమంది సభ్యులు ఉన్నారో అంతమందికి ఒక్కొక్క సభ్యునికి చెప్పు ఐదు కేజీల చొప్పున రేషన్ అయితే ఇస్తారు. మిగిలిన ఈ ఐటమ్స్ అనేది కార్డుకు మనకు లిమిటేజ్ కనుక ఒక కేజీ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఒకవేళ మీకు కావాలంటే కనుక వాళ్ళతో అంటే రేషన్ వెహికల్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో డిస్కషన్ చేసి సో మీరు ఈ ఐటమ్స్ కూడా తీసుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.